శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో లేబర్ కాలనీకి వరదొచ్చింది. కురిసిన అకాల వర్షాలకు ఇళ్లలో వర్షపు నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు డ్రైనేజీలు ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోవడంతో మురుగునీరు రోడ్లపై పొంగిపొర్లుతూ పలుచోట్ల ఇళ్లలోకి మురుగునీరు చేరింది. కాశీబుగ్గ లేబర్ కాలనీలో ఇటీవల సీసీ రోడ్డు నిర్మించారు. కానీ మురుగు కాలువలు నిర్మాణం చేపట్టకపోవడంతో అకాల వర్షానికి వీధిలోని పలు ఇళ్లల్లోకి మురికి నీరు చేరినా యంత్రాంగం పట్టించుకోకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. కుటుంబాలతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నా తమ గోడును ఎవరూ పట్టించుకోలేదని పలువురు ఆందోళన చెందారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో లేబర్ కాలనీకి వరదొచ్చింది. కురిసిన అకాల వర్షాలకు ఇళ్లలో వర్షపు నీరు
నువ్వు ఇటున్నావు కదా.